Power star Pawan Kalyan నటించిన hari hara veeramallu చిత్రం జూలై ఇరవై నాలుగున పాన్ ఇండియా స్థాయిలో విడుదల కానుంది. క్రిష్, జ్యోతికృష్ణ దర్శకత్వం వహించిన ఈ ఫిక్షనల్ హిస్టారికల్ యాక్షన్ మూవీపై భారీ అంచనాలున్నాయి. అయితే అదే సమయంలో హోంబలే ఫిలిమ్స్ నిర్మించిన మహావతార్ నరసింహ అనే యానిమేషన్ చిత్రం కూడా జూలై ఇరవై ఐదున విడుదల కానుంది. పవన్ కళ్యాణ్ సినిమా వస్తుందంటే టాలీవుడ్లో సందడి ఎలా ఉంటుందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు.
దొంగ దొరలందరి లెక్కలు సరిచేస్తాడు.
ట్రేడ్ వర్గాల్లో అంచనాలు, థియేటర్ దగ్గర ఫ్యాన్స్ చేసే హంగామా మామూలుగా ఉండదు. రెండేళ్ల తర్వాత ఆయన నుంచి రాబోతున్న సినిమా hari hara veeramallu. దాదాపు ఐదున్నరేళ్లుగా వార్తల్లో ఉన్న ఈ చిత్రం ఎట్టకేలకు ప్రేక్షకుల ముందుకు వస్తుంది. అభిమానుల ఎదురుచూపులకు తెరదించుతూ జూలై ఇరవై నాలుగున పాన్ ఇండియా స్థాయిలో రిలీజ్ కాబోతుంది. ఇదొక ఫిక్షనల్ హిస్టారికల్ యాక్షన్ మూవీ. తెలుగుతో పాటు హిందీ, తమిళం, కన్నడ, మలయాళ భాషల్లో విడుదల చేయడానికి సన్నాహాలు చేశారు.
మన పైనున్న ఈ దొంగలందరినీ దోచుకోవడానికి ఆ భగవంతుడు ఖచ్చితంగా ఒకడిని పంపిస్తాడు.
hari hara veeramallu సినిమాకి జ్యోతికృష్ణ, krishjagarlamudi డైరెక్షన్ వహించారు. మెగా సూర్య ప్రొడక్షన్ బ్యానర్పై ఏఎం రత్నం భారీ బడ్జెట్తో నిర్మించారు. ఇందులో పవన్ కళ్యాణ్కు జోడీగా nidhhi agerwal నటించారు. బాబీ డియోల్, నాజర్, సత్యరాజ్, రఘుబాబు, వెన్నెల కిషోర్, కబీర్ సింగ్ తదితరులు కీలక పాత్రలు పోషించారు. ఎంఎం కీరవాణి సంగీతం సమకూర్చిన ఈ చిత్రానికి జ్ఞానశేఖర్, మనోజ్ పరమహంస సినిమా ఫోటోగ్రఫీ నిర్వహించారు. ధర్మ పరిరక్షణ కోసం పోరాడే ఓ యోధుడి కథను ఈ సినిమాలో చూపించనున్నారు. ఇప్పటికే విడుదలైన ప్రమోషనల్ కంటెంట్కు మంచి రెస్పాన్స్ వచ్చింది. గతంలో పవన్ కళ్యాణ్ సినిమా వస్తుందంటే ఒక వారం ముందు, రెండు వారాల తర్వాత మరో సినిమాని రిలీజ్ చేయడానికి ఎవరూ సాహసించేవారు కాదు. కానీ ఇప్పుడు hari hara veeramallu సినిమాతో పాటుగా మరో చిత్రం థియేటర్లోకి వస్తుంది. హోంబలే ఫిలిమ్స్ సంస్థ నిర్మించిన మహావతార్ నరసింహ అనే ఈ యానిమేషన్ మూవీ రిలీజ్కు రెడీ అయింది. ఈ చిత్రం జూలై ఇరవై ఐదున తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ, హిందీ భాషల్లో విడుదల కానుంది. టూ డి, త్రీ డి వర్షన్స్లో ఈ మూవీ అలరించనుంది. మహావతార్ సినిమాటిక్ యూనివర్స్లో భాగంగా మహావతార్ నరసింహ చిత్రాన్ని తెరకెక్కించారు.
ప్రహ్లాదుడి చరిత్ర, మహావిష్ణువుకు రాక్షసరాజు హిరణ్యకశిపుడికి మధ్య జరిగిన యుద్ధాన్ని ఈ సినిమాలో చూపించనున్నారు. నాలుగేళ్ల పాటు కష్టపడి ఈ సినిమాని రూపొందించినట్లు మేకర్స్ చెబుతున్నారు. దీనికి అశ్విన్ కుమార్ దర్శకత్వం వహించారు. కాంతారా, కేజీఎఫ్, సలార్ వంటి చిత్రాలతో హొంబలే ఫిలిమ్స్ తెలుగులోనూ మంచి విజయాలను అందుకుంది. ఇటీవల కాలంలో పురాణ గాథలకు మంచి ఆదరణ దక్కుతుంది. కాబట్టి మహావతార్ నరసింహ మూవీ సక్సెస్ సాధిస్తుందని మేకర్స్ నమ్మకంగా ఉన్నారు. ఇప్పటికే రిలీజ్ అయిన ప్రమోషనల్ మెటీరియల్ ఆకట్టుకుంది. ఈ వారం థియేటర్స్లో ఈ రెండు సినిమాలే రిలీజ్ అవుతుండగా ఏది సక్సెస్ అవుతుందో చూడాలి మరి.